Shri Shri Sri Vijayadurga పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, వారి దివ్య అనుగ్రహంతో మనం ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న శ్రీ సీతమ్మ అన్న సేవా వితరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి అన్నార్తులందరికీ కూడా ఆహారాన్ని అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాయి కార్తీక్, అలాగే పరితోష్ అర్చక స్వామివారు తదితరులు పాల్గొనడం జరిగింది. మనం ఈ కార్యక్రమం యొక్క విశిష్టతని విస్తృతం చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం, మీరు మీ ప్రాంతాలలో కూడా ఇలానే అన్నార్తులకు చక్కగా అన్నాన్ని మీరంతా కూడా అందించి వారికి సహకరిస్తారన్న ఉద్దేశం మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా మనం అందిస్తున్నటువంటి ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలను వీక్షించి ప్రోత్సహించగలరని ప్రార్థిస్తూ, అందరికీ ఎప్పుడు శుభం జరగాలని హృదయపూర్వకంగా వేడుకుంటూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
విజయదుర్గాయై నమః. ॐ श्री విజయదుర్గాయై నమః. ॐ श्री విజయదుర్గాయై నమః. ॐ श्री విజయదుర్గాయై.